Welcome to Star nine News.
కావలి నియోజకవర్గంలో వేల కోట్లతో అభివృద్ధి చేసింది కేవలం మా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాత్రమే అని వెంకటేశ్వర్లు రెడ్డి అన్నారు. ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెంకటేశ్వర్లు రెడ్డి మాట్లాడుతూ రాయపట్నం పోర్టు శంకుస్థాపన చేసి దాదాపుగా పూర్తయిన త్వరలో ప్రారంభానికి సిద్ధం చేసింది, జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ చేసింది, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది మా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. గడప గడపకు తిరిగి ఎక్కడ ఏమి అవసరమో స్వయంగా తెలుసుకుని వాటి పరిష్కారానికి వేల కోట్ల నిధులను మంజూరు చేయించి పనులు పూర్తి చేయించిన వ్యక్తి మా ఎమ్మెల్యే అని అన్నారు. అభివృద్ధిని మేము చూపిస్తాం, అభివృద్ధి జరగలేదు అని నిరూపించడానికి మీరు సిద్ధమా అని ప్రశ్నించారు.
పట్టణానికి అమృతధార పథకం అది పూర్తి కాకుండానే ఈరోజు అది మనకి ఆగిపోతుంటే మోటార్లన్నీ కూడా ఆయన తన మనుషులతోటి తన యొక్క నిధులతోటి మున్సిపాలిటీ ఈరోజు దాన్ని చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా లేస్తే అమృత పథకం ఆగింది అన్నారు. ఎందువల్ల మీరు చెప్పండి? కేంద్ర ప్రభుత్వం దాంట్లో వాళ్ళ యొక్క వాటా రావాల్సిన వాటా రాలేదు. అందువల్ల ఈ యొక్క స్కీమ్ ఈరోజు మూలబడేటువంటి పరిస్థితి వచ్చింది. కానీ సంక్షేమ ఎజెండాగా మేము ఈ యొక్క ప్రెస్ మీట్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఒక్కసారి చూసుకోండి, కావలి పట్టణంలో, కావలి నియోజకవర్గంలో ఈరోజు స్కూల్స్ చూసుకోండి ఒకసారి ఏ విధంగా ఉందో. మన యొక్క కావలి నియోజకవర్గ నాయకులందరికీ కూడా తెలియజేస్తున్నాను, ఇదిగో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి సంక్షేమ కార్యక్రమాలు ఇది ఎజెండా. ఇది మేము ఇది ప్రజల ముందుకు పోతున్నాం. ఒక్కసారిగా కావలి నియోజకవర్గ ప్రజలారా ఆలోచించండి. రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మేము అక్షరమల మేము చేసిన సంక్షేమ కార్యక్రమాలని చెప్పి మేము ప్రజల ముందుకు పోతున్నాం. ఇది మా ఎజెండా. మీరేం చేస్తున్నారు? ఎలక్షన్ టయానికే ఐదు నెలల ముందు టయానికి వచ్చి కరోనా కాలంలో లేరు, తుఫాన్ కాలంలో లేరు. మీరు ఈరోజు వచ్చి మీరు ప్రజల ముందు నాటకాలు ఆడుతున్నారు. ఈరోజు చాలా తప్పు ఇది. ఎక్కడ పోయారు ఈ నాయకులు? కావలి పట్టణంలో, కావలి నియోజకవర్గాన్ని మీరు అభ్యర్థిగా మీరు కావాలి చేసుకున్న వాళ్ళు ఇన్ని సంవత్సరంలో, ఇరవై సంవత్సరంలో మీరు చెప్తున్నారు మీరు ఎక్కడ కాపురం ఉంటున్నా అని. ఈ ఇరవై సంవత్సరంలో మీరు కావలి నియోజకవర్గం ఏ రోజు మీరు వచ్చారా? మేము కరోనా టైంలో ఎమ్మెల్యే గారు ప్రభుత్వ హాస్పిటల్ అయితేనేమి, ప్రైవేట్ హాస్పిటల్ అయితేనేమి, ఆయన తన సొంత నిధులతోటి ఎవరైతే మన యొక్క ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ సమస్యలు తీర్చాడు. తుఫాన్ కాలంలో వారికి కావాల్సిన నిత్యావసర సరుకులు కూడా దాతల ద్వారానే కూడా ప్రజల చెంత చేర్చాడు. ఇది మీకు అభివృద్ధి కాదా అని చెప్పి అడుగుతున్నాను. చూడండి ప్రజలారా, ఒకసారి ఆలోచించండి. మళ్ళీ కూడా వస్తున్నాం మేము ఇంకొక అజెండా తోటి. ఇది ఓన్లీ ఇది ఫస్ట్ పాంప్లెట్ మాత్రమే ఇది ఈ యొక్క రెండు వేల ఎనిమిది కోటి. మళ్ళీ మేము కావాలి పట్టణానికి ఏమేమి చేయబోతున్నాను కూడా రెండో రెండో పాంప్లెట్ మేము రాబోతున్నాం. ఇది మా ఎజెండా. మీ ఎజెండా ఏంది? నిత్యం శాసనసభ్యుల గారికి మంచి పేరు ఉంది. ఆయన అజాత శత్రువు, ఆయన మీద ఏ వివాదం లేదు. ఏదో మీరు మరగ పొయ్యాలి.